హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. Naga Chaitanya Sobhita Dhulipala నిశ్చితార్థం తర్వాత వేణుస్వామి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు పెద్ద రచ్చకే దారితీసింది. ఆయన చేసిన వ్యాఖ్యలను సమర్థిస్తూ ఆయన భార్య వీణా శ్రావణి చేసినటువంటి వ్యాఖ్యలు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి ఆజ్యం పోసినట్టు ఈ రచ్చకి మరింత రచ్చ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి ఈ విషయం మీద అటు శోభిత కానీ ఇటు నాగ చైతన్య కానీ వీళ్ళిద్దరిని ఉద్దేశించి Samantha మీద జాలి చూపిస్తూ చేసినటువంటి కామెంట్లకి Samantha కానీ ఎవరూ పెద్దగా ఎక్కడా రియాక్ట్ అవ్వడం లేదు. కానీ ప్రస్తుతానికైతే Samantha ఒక టీషర్ట్ వేసుకొని దాని మీద ఒక కోట్ని మెన్షన్ చేయడం జరిగింది. అది డైరెక్ట్గానా ఇండైరెక్ట్గానా విషయం పక్కన పెడితే ఈ గొడవలు ఈ రచ్చ ఇవన్నీ వద్దు, నాకు పీస్ ఆఫ్ మైండ్ కావాలి, నా పని నేను చేసుకుపోతాను అని ఇండైరెక్ట్గా ఆమె చెప్పకనే చెప్పింది. ఇదంతా జరుగుతున్న తరుణంలో వేణుస్వామి మరోసారి తెర మీదకి వచ్చారు. అది కూడా సమంతను ఉద్దేశించి నేరుగా సమంతకి సారీ చెప్తూ నేను చేసింది తప్పు, నేను చేసినటువంటి ఆరోపణలు తప్పు అని నేరుగా సమంతకి సారీ చెప్పడం జరిగింది. సో మరి ఇప్పుడు ఆయన సమంతకి సారీ చెప్పడం వెనకాల అసలు రీజన్స్ ఏంటి? వీళ్ళ నిశ్చితార్థం ఉద్దేశించి ఆయన సారీ చెప్పాడా, లేకపోతే Samantha వైపు అంటే Samantha సపోర్ట్ కోసం ఆయన సారీ చెప్పాడా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, వీళ్ళ ఎంగేజ్మెంట్ జరిగిన కాడ నుంచి వేణుస్వామి చేసినటువంటి వ్యాఖ్యల వల్ల ఎంత రచ్చ అవుతుందో మనం చూస్తూనే ఉన్నాం. ఆ రచ్చకు తోడు వాళ్ళ వైఫ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకాస్త రచ్చకు దారితీసింది. ఇదంతా జరుగుతున్న టైంలో ఆల్ ఆఫ్ సడన్ గా వేణుస్వామి సమంతాన్ని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి ఆమెకు సారీ చెప్పడం వెనకాల మతలబ్ ఏంటి సార్ అసలు?
చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు గొడవంతా ఎందుకు మొదలైందో మనందరికీ తెలుసు. నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం జరిగిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని సో వేణుస్వామి చేసినటువంటి వీడియో, తన ఛానల్లో చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో అది పెద్ద దుమారాన్ని లేవదీసింది. సో అంటే వాళ్ళిద్దరూ మళ్ళీ మూడేళ్ల తర్వాత, మూడేళ్ల కంటే ఎక్కువ కలిసి ఉండే అవకాశం లేదు, విడిపోతారు వాళ్ళు, అది కూడా ఒక స్త్రీ కారణంగా అని ఏవో ఒక జాతక చక్రం వేసి అతను ఏవైతే చెప్పాడో అది పెద్ద రచ్చకు దారితీసింది. నిన్ను ఎవరు అడగమన్నారు, నువ్వు ఎందుకు చెప్తున్నావు, వాళ్ళు పెళ్లి చేసుకునే ఉద్దేశంతో నిశ్చితార్థం చేసుకుంటే పుణ్యమా అని చెప్పేసి నువ్వు విడిపోతారు అంటే ఏం ఏం చెప్తున్నట్టు, మీరు పెళ్లి చేసుకోవద్దని వాళ్ళకి చెప్తున్నట్టే కదా. కాకపోతే దానికి మళ్ళీ కొన్ని పరిహారాలు కూడా అవి అవి కాకుండా ఉండాలంటే కొన్ని క్రతువులు ఏవో చేయాలని చెప్పేసి కూడా సలహాలు ఇచ్చాడు. సో ఇవన్నీ సో ఏం చెప్పినా కానీ మీరైతే ఇప్పుడు కనుక కనుక పెళ్లి చేసుకుంటే కనుక మీరు మూడేళ్ల కంటే ఎక్కువ కాలం కాపురం చేయలేరు అని ఏదైతే ఆయన చెప్పాడో అది చాలా ఆక్షేపణీయమని చెప్పి చాలామంది భావించారు. కాబట్టి ఆయన మీద అంతగా విమర్శలు అనేవి వచ్చాయి. అది తట్టుకోలేనటువంటి వీణా శ్రీవాణి గారు, అంటే వేణుస్వామి భార్య, ఆమె సో కాస్త వ్యంగ్య ధోరణిలో కాస్త హావభావాలు మేళవించి ఒక నటి తరహాలోనే ఆమె ఒక వీడియోని ఆమె రిలీజ్ చేయటం, ఎందుకు నా భర్త మీద పడుతున్నారు మీడియాలో, సో ఎన్నెన్ని రావట్లేదు, నా ఈ విషయమే దొరికిందా అన్న రీతిలో ఆమె మాట్లాడటం, ఎక్కడా కూడా తన భర్తని ఖండించకపోవటం, సో తన ఆయన చేసింది తప్పు అని అంటే ఆమె నిజానికి ఆయనకి సమర్థిస్తూనే ఆ వీడియో పెట్టారేమో అన్నట్లుగా చాలామంది భావించి మళ్ళీ దాని మీద విపరీతంగా ట్రోల్ చేశారు. అట్లా అటు భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఈ విషయంలో చాలామంది విమర్శలకు గురయ్యారు. సో ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆయన మళ్ళీ వేణుస్వామి మరో వీడియో బయటికి తీశారు. అదేంటి, సమంతకు సారీ చెప్పడం. అంటే ఈ హోల్ ఎపిసోడ్లో బాధితురాలు Samantha, కానీ ఆ విషయాన్ని అందరూ కూడా దాటవేస్తున్నారు. ఆమె మీద కనీస జాలి కానీ దయ కానీ చూపట్లేదు. సో అంతా కూడా అదే కన్నడం వాళ్ళు తమిళ వాళ్ళు అయితే ఆ మీడియా దగ్గర నుంచి అందరూ కూడా Samantha విషయంలో కన్సర్న్ చూపిస్తున్నారు. మన తెలుగు వాళ్ళకే ఆ కన్సర్న్ లేకుండా పోయింది, కా ఎందుకంటే ఆమె తెలుగు అమ్మాయి కాదు కాబట్టి అన్న రీతిలో ఆయన ఆయన మాటలన్నీ కూడా దొర్లాయి. అందులో పైగా నన్ను బయటికి తీసుకొచ్చేసి నన్ను ఇక్కడ ముందు చూపించి అదంతా కూడా ఆమెని తెరమరుగు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా ఒక కుట్రలో భాగంగా జరుగుతుంది అన్నట్లుగా ఆయన డైరెక్ట్ చెప్తున్నారు. ఆయన ఇక్కడ మనం గమనించాల్సింది, ఎవరు పెళ్లి చేసుకోబోతున్నారు? నాగ చైతన్య, శోభిత. దాన్ని అంతవరకు చూడాలి. ఇక్కడ మళ్ళీ Samantha అసలు ఎందుకు వచ్చింది? Samantha ఇష్యూ అనేది లేదు కదా. సో Samantha కూడా తన జీవితం తను జీవించవచ్చు. అంటే ఈయన నాగ చైతన్య అనే వ్యక్తి మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు, ఇంకొక అమ్మాయిని చేసుకుంటున్నాడే, సమంతకు ద్రోహం చేసి అంటే వాళ్ళిద్దరు విడిపోయారు కదా, చట్టపరంగా విడిపోయారు రెండు వేల ఇరవై ఒకటిలోనే, మూడు సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి అటు Samantha అయినా సరే తను మరి ఇంకొక తోడు చూసుకోవచ్చు, ఇంకొక జీవితాన్ని ఆమె ఆశించే హక్కు ఆమెకు ఉంది. అలాగే నాగ చైతన్యకి తన జీవితాన్ని తను జీవించే హక్కు ఉంది. సో తను ఇంకొక ప్రేమలో పడవచ్చు, ఇంకొకరిని పెళ్లి చేసుకోవచ్చు, ఆయన ఇష్టం అది, ఇంకొక రిలేషన్షిప్లోకి వెళ్ళొచ్చు, అదంతా ఆయన వ్యక్తిగత జీవితం. మనకి ఇప్పుడు దాకా తెలిసిన దాని ప్రకారం రెండు వేల ఇరవై రెండులో వాళ్ళిద్దరి మధ్య పరిచయం కలిగి అదంతా ప్రణయంగా మారింది. ఇప్పుడు నిశ్చితార్థం చేసుకుంటున్నారు నాగ చైతన్య, శోభిత. సో దాన్ని మనం వాళ్ళ వ్యక్తిగత ఏదైతే ఉందో, వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని మనం మనస్ఫూర్తిగా స్వాగతించాలి. వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇక వాళ్ళకి వదిలేసేయాలి. అది అది మనకు అనవసరమైన విషయం. అది ఒకవేళ మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుందని ముందే ఊహించి మనం దాని గురించి మాట్లాడటం అనేది, ఇంత ఎర్లీ మాట్లాడటం అనేది కరెక్ట్ కాదని ఎవరైనా చెప్తారు. సో గతంలో నాగ చైతన్య Samantha విషయానికి సంబంధించి నేను చెప్పాను కాబట్టి, నేను చెప్పింది వాళ్ళ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ జరిగింది కాబట్టి దానికి కొనసాగింపుగా మళ్ళీ ఇప్పుడు నేను చెప్పాల్సి వచ్చిందని తనను తాను సమర్థించుకునే ప్రయత్నం అయితే ఆయన చేశారు. కానీ అది ఎవరూ కూడా హర్షించే విషయం కాదు. విఘ్నులైన వాళ్ళు ఎవరూ కూడా హర్షించే విషయం కాదు. ఇక్కడ ఈయనేం చేస్తున్నాడు, సింపతినంతా కూడా Samantha మీదకి డైవర్ట్ చేయాలని చూస్తున్నాడు. ఇక్కడ సమంతని ఎవరూ కూడా మనమేం ఆమె కావాలని చెప్పేసి ఆమెని సైడ్ చేసింది లేదు, ఆమె మీద మనం కోపాన్ని వ్యక్తం చేస్తున్నది లేదు. సో ఆమె జీవితం, ఆమె గడిపే హక్కు ఆమెకు ఉందనే మనం చెప్తున్నాం. తన కెరీర్ ఎంతకాలం కా కావాలంటే అంతకాలం కొనసాగించే హక్కు ఆమెకు ఉంది. సో ఆమె చాలా మానసిక క్షోభ అనుభవించింది కాబట్టి, అంటే నాగ చైతన్య Samantha ఇష్యూ ఏదైతే ఉందో నాగ చైతన్యదే తప్పు ఉందన్నట్లుగా ఇతను ప్రొజెక్ట్ చేయడానికి ఆ ప్రయత్నం కనిపిస్తూ ఉంది. నిజానికి ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనేది మనం దాంట్లోకి వెళ్ళదలుచుకోవట్లా. కానీ ఈయనేమంటున్నాడు, మొత్తం కూడా Samantha వైపు వకాల్తా పుచ్చుకొని మాట్లాడటం మనకు కనిపిస్తుంది. వాళ్ళిద్దరి మధ్య ఏమైంది అనే విషయం వాళ్ళిద్దరు కూడా ఎప్పుడూ కూడా ఎందుకు విడిపోతున్నాం అనే విషయం ఇంతవరకు వాళ్ళు ఆ కారణాన్ని ఇద్దరూ చెప్పలేదు. సో వాళ్లే దాన్ని అది మెయింటైన్ చేస్తున్నారు. మనం ఎందుకు అందులోకి దూరటం, అందులోకి ఇన్వాల్వ్ అవటం మనం ఎందుకు? సో ఇప్పుడు ఈయన కంప్లీట్గా Samantha మీద వకాల్తా పుచ్చుకొని Samantha మానసిక క్షోభ వల్లే ఆమెకి మయోసైటిస్ అనేది వచ్చింది అని ఆయన తీర్మానం చేసేస్తున్నాడు. ఆమెకు అది ఎందుకు వచ్చింది ఏంటి అనే రీజన్స్ చెప్పాల్సింది ఈయన కాదు, వైద్యులు చెప్పాలి అది ఎందుకు వచ్చిందని. ఈయన జ్యోతిష్యుడు కాబట్టి ఈయన అది కూడా ఈయన ప్రెడిక్ట్ చేసేసి ఊహించి చెప్పేస్తున్నాడని నేను అనుకుంటున్నాను. మనకి ఇక్కడ Samantha Naga Chaitanya వాళ్ళ జీవితాల్లో ఏదైతే జరిగిందో అది వాళ్ళ అభిమానులిద్దరికీ కూడా బాధ కలిగించినటువంటి విషయం. ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకొని చాలా సంవత్సరాల పాటు ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్నాక నాలుగు సంవత్సరాల కన్నా ఎక్కువగా కలిసి ఉండలేకపోయారే అనే ఆ బాధ ఏదైతే ఉందో అదే వాళ్ళ అభిమానుల్లో ఉంది. బట్ ఏదైతే వాళ్ళిద్దరు కూడా అది మ్యూచువల్గా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, సో దాన్ని గౌరవించాల్సినటువంటి విషయం సమాజం మీద ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరన్నా చేయాలి. కానీ ఈయన సమంతకి ఒక కుట్రలో భాగంగా తనని ముందు నువ్వు మాట్లాడకపోతే అసలు ఎవరు కూడా దీని గురించి మాట్లాడేవాడు కాదు కదా.
అవును,
నువ్వు వచ్చి నీ దాంట్లో నీ అది నీ నీ మీడియానా నీది ఇంకేదైనా కాదు, నువ్వు ఒక వీడియో రిలీజ్ చేసావు కాబట్టి వాళ్ళు విడిపోతారని అందు గురించి నిన్ను విమర్శిస్తున్నారు. కానీ లేకపోతే నిన్ను అసలు ఎవరు పట్టించుకుంటారు? ఇప్పుడు నీకు కావాలని చెప్పేసి నీ నోటి దురద ఏదైతే ఉందో దాన్ని తీర్చుకోవడం కోసం నువ్వు చేసిన వీడియో వల్లే ఇదంతా వచ్చింది.
yes,
లేకపోతే ఇదేం నేను కుట్రలో భాగంగా ఏదో ఎవరో చేశారని చెప్పేసి ఆయన ఏదైతే అంటున్నారో అదంతా హాస్యాస్పదం అని నేను అంటాను.
thank you sir.